Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పురపాలక సంఘ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Thota Krishnaveni, Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, Nidadavolu municipal కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం జాతీయ పతాకానికి వందన సమర్పణ చేశారు. ఈ సందర్భంగా తిమ్మరాజుపాలెం ఏకేఆర్జీ విద్యార్థులు ఆలపించిన దేశభక్తి గీతాలను శ్రోతలను అలరించాయి.
Our sweet children to sing Prabhata Pranganana with a proud feeling.
ప్రభాత ప్రాంగణాన మ్రోగేను నగారా, ప్రభాత ప్రాంగణాన మ్రోగేను నగారా, ఈ భారత భువి పొంగెను ముక్త జీవధార. లేవోయ్ లేవోయ్ మ్రోగేను నగారా, లేవోయ్ లేవోయ్ మ్రోగేను నగారా, పొంగె జీవధార అది ముక్త జీవధార, పొంగె జీవధార అది ముక్త జీవధార. ప్రభాత ప్రాంగణాన మ్రోగేను నగారా, ప్రభాత ప్రాంగణాన మ్రోగేను నగారా. చిరదాస్యం పొరపాటు పరప్రభుత్వ దొంగవేటు, చిరదాస్యం పొరపాటు పరప్రభుత్వ దొంగ. లేవోయ్ లేవోయ్ మ్రోగేను నగారా, నీ శేషం హిమశృంగం నీ ఎద గంగాభంగం. నీ దేశం నీదే మీ భారతదేశం, మన భారతదేశం ప్రజలందరి కోసం. లేవోయ్ లేవోయ్ మ్రోగేను అది ముక్త జీవధార. ప్రభాతనాన మ్రోగేను నగారా, ప్రభాత ప్రాంగణాన మ్రోగేను నగారా, లేవోయ్ మ్రోగేను నగార. ఏకమయం సానందమయం తమోమయం జనజీవనమధునా తమోమయం జనజీవన విగతం క్రోధలోభమోహావిగతం బుద్ధి జ్ఞాన ధర్మ సదా వివేకానందమయం సువివేకమయం స్వానందమయం సదా వివేకానందమయం. మండలే నవయుగముదయతు సదా వివేకానంద. సలిలనిధితరం గగనమండలం సలిలనిధితరం గగన.
To one another. The song we sing is all about the sayings of Swami Vivekananda. It says, today's world is filled with darkness, inactivity. Thank you.
శుభ నామే గావే తవ శుభ ఆశిష మాగే గావే తవ జయ గాథా జనగణనాయక జయ హే భారత భాగ్య విధాతా జయ జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.